సార్లు మా ఇంటి దగ్గర వచ్చారు అప్పుడు నా కంప్లైంట్ స్పాండ్ లైట్ చేసాను భోజనం దగ్గర నప్పి నేను కార్ డ్రైన్ చేసినా వేరే వేరే బయటకి ఏదైనా చిన్న ఫంక్షన్ కోసం వెళ్ళినా చాలా సపోర్ట్ ఉండేవాడు ఆయన చూశారు ఒకసారి చెప్పారు మ్యాక్సిమం మీకు ఒక వన్ మంత్ వన్ ఆర్ టూ మంత్స్ మీకు క్యూర్ అయిపోతే డెట్ అయిపోతాయి మీరు ఇది వాడను సార్ అని చెప్పిన సజెషన్ చేశారు సార్ నేనేమన్నానంటే సార్ చాలామంది బయట చెప్తున్నారు ఇది వాడుకుంటే కొంతమంది కిడ్నీలు కూడా కొట్టేస్తాయేమో ఇంకా పిల్లలు కూడా పెళ్ళవాళ్ళు చిన్న చిన్న ఉన్నారు నా ఆడకల్లు ఉన్నారు ఇబ్బంది పడుతుంది ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడుతుంది సార్ మీరు నా మంచి కోసం తీసుకొచ్చారు కానీ ఇది నాకు నమ్ము బుద్ధి కావట్లే చెప్పి పక్కన పెట్టాను సెకండ్ టైం జేసి రెడ్డి గారు తీసుకొచ్చారు ఒక ఒక పావుసే పనిని చేసిన తర్వాత సరే సార్ ఏదైతే ఏమైంది వాడతాను నేను బతుకుంటే సరే సరే పోతే ఇంకా పిల్లలకి అని కవర్ అయితే బ్లైండ్గా వాడాను వాస్తవంగా బ్లయిండ్గా వాడాను ఫస్ట్ వన్ వీక్ వాడిన తర్వాత నాలో నిద్రపడడం ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్పాండెడ్ పెయింట్కి ఎలా ఉండదు అంటే సపరేజ్ వ్యక్తిగా అతను నైట్ నిద్ర పట్టేది కాదు బొసం ఒక పక్క పడుకుంటే ఇంకో పక్క పెయిన్ వచ్చేసేది అంత సఫర్ టైంలో ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ ఈ క్యాప్సులు కూడా వాడాను ఒక వారం పాటు తర్వాత నిదానం నెప్పని మాయమైపోయింది నిద్రపడతాం బాగుంది ఇంటర్నల్ కంటే ఇప్పుడు మామూలుగా ఒక పది నిమిషాల పాటు పావున సపో నుంచు నెస్థితి వస్తే చవన పట్టేసాయి బాడీ డిహైడ్రేట్ అయిపోయేది అటువంటి పూర్తిగా నయమైంది తర్వాత సార్తో అడిగాను సార్ మీరు తీసుకొచ్చిన మెడిసిన్ చాలా బాగా పనిచేసింది అది మెడిసిన్ కాదండి అది ఫుడ్ సప్లిమెంట్ అది మీరు అర్థం చేసుకోవడం రాంగ్ అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో క్యాప్సిల్ తీసుకొచ్చి ఇది మెడిసిన్ అనుకుంటారు ఇది బ్లాక్ జింజర్ అనే అలంధారా తయారవుతుంది కాబట్టి మీరు నమ్మచ్చు మీతో పాటు ఏమైనా అవకాశం ఉంది చెప్పండి సార్ అని చెప్పినారు అప్పటికి రెండుసార్లు మా కల్దీలో కూడా రెండుసార్లు మీటింగ్ కండక్ట్ చేశాను ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న లేడీకి నేను సజెషన్ చేశాను ఆవిడ కూడా చాలా హెల్దీగా ఉంది అలాగే మా మిస్ చేసండి మోకండదు ముగ్గురు పిల్లలు నాకు ఇతర పాపలు బాబు ఇంటి పని మాట పని చేసినప్పుడు మోకండొప్పులు ఎక్కువ వచ్చేస్తుంది ఆడవాళ్ళు బాగా ఎక్కువ మూడు సిజరన్స్ ఆవిడకి సరే ఏదో తాత్కాలికంగా ట్యాబ్లెట్ తెచ్చుకోవడం వాడుకోవడం ఆవిడ ఒకసారి అయ్యి తప్ప పూర్తిగా క్యూర్ వాళ్ళు సరే మీరేదో వాడుతున్నారు కదా కూడా నన్ను వాడుకోమంటారని చెప్పి అడిగితే వాడు ఇబ్బంది లేదు అని చెప్పని చెప్తే టెన్ డేస్లో తన మోకాని ఎప్పుడు తగ్గినా అండి అంటే ఇట్లా ఉన్న ఆడవాళ్ళకి ఇది అసలు ఏ కంప్లైంట్ లేకపోయినా నా ఉద్దేశం నా పర్సనల్ ఒపీనియన్ అంటే మనిషికి వ్యాధి వస్తేనే వాడుకునే మెలిచింది కాదండి ఇది థర్టీ ఇయర్స్ అబోవ్ ఎనీ వ్యక్తి వన్ ఇయర్ పాటు ఈ క్యాప్సూల్ తీసుకుంటే తిరిగి మళ్ళీ పాత రోజులకి అంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉన్న ఏజ్లో ఏదైతే మనం అనుభవించామో అంత హెల్తీగా ఉండడానికి అవకాశం దోహదపడుతుంది అంటారా అది సెకండరీ వాడు వాడుకో సజెషన్ సజెషన్ చేయబోయ్ పక్కన పెట్టే కానీ ఆరోగ్యం ఉండాలని కొన్ని నమ్మాలని ఫస్ట్ ఒపీనియన్ సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి మనం ముందుకెళ్తున్నాం అంటే మనతో పాటు వెనకాల సపోర్ట్ ఉండేది ఫ్యామిలీ ఇంటికి వేసి మనం సరిగ్గా లేకపోతే మొత్తం ఫ్యామిలీ మాత్రం కుట్టుబడిపోతుంది అలాగే నా మీద ముగ్గురు ఫ్యామిలీ ముగ్గురు పిల్లలు ఆధపడి ఉన్నారు నా భార్య చేసేదే మార్కెటింగ్ బయట చేసేది నేను ఆకుల జాబ్ చేస్తానండి చేపలకి వైలీకి సంబంధించిన టెక్నీషియన్ చేస్తాను మా ఎక్కువ మొత్తం మార్కెటింగ్ మొత్తం సో బయటికి వెళ్ళలేని పరిస్థితి నుంచి చాలా హ్యాపీగా బయటపడ్డాను అది కేవలం విఆర్ ఫోర్ అని గొప్పతనం కోసం కాకపోయినా నాకు పరిశీలింగ్ చేసిన జేసీ రెడ్డిగా గొప్పతనం కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇటువంటి ముందుకెళ్ళి మనసు పెట్టి ఇది కూడా కాక ఒక రకమైన మనకి మనిషికి ఉపయోగపడుతుంది చాలా వరకు జబ్బులు క్యూర్ అవుతున్నాయి ఇది మనం నమ్మచ్చని చెప్పడానికి కూడా ధైర్యం కావాలండి బయట మార్కెట్ లో ఉంది అపోహ లోపల ఏదో వ్యక్తి చెప్తే చాలా వరకు గుడ్డి నమ్మకంతో నమ్మాలా మేము ఎందుకు నమ్మాలి షుగర్ తగ్గిపోతా నా పిల్లలకి ఏమైనా గ్యారెంటీ ఇస్తావా వెయిట్ లాస్ అయిపోతావా వంద రకాల డౌట్ ఉంటాయండి దీంట్లో తీసుకున్న భావన బట్టి మంచి ఎప్పుడు కూడా కొంచెం టైట్ గా నితది మంచి చాలా చాలా టైట్ గా చెడు మాత్రం చాలా స్పీడ్ గా వేగాలకు వెళ్ళిపోతుంది దయచేసి మీరు చిన్న చిన్న డౌట్లను పక్కన పెట్టండి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు కూడా అందచేయండి నా యొక్క పర్సనల్ సజెషన్ ఇదండి థ్యాంక్ యూ అవకాశం